バーベキューは పల్నాడు జిల్లా ఎస్పీ గారు శ్రీ బిందుమాధవ్ గారు అడిషనల్ ఎస్పీ శ్రీ రాఘవేంద్ర గారు మరియు ఎస్ఈబి సూపరింటెండెంట్ శ్రీ కాజా కాజామొయద్దీన్ గారు యొక్క ఆదేశాల మేరకు మరియు జనరల్ ఎలక్షన్స్ విధుల్లో భాగంగా మేము మా రెగ్యులర్ దీంట్లో దాడులు జరుపుతూ మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు నూట పన్నెండు ఫుల్ బాటిల్స్ వివిధ బ్రాండ్లకు చెందిన మద్యాన్ని రజకవాడ చెందిన అట్లూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి వద్ద స్వాధీనం చేసుకున్నాము అలాగే అతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది దీనికి సంబంధించి ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది దీని వెనుక ఇంకా ఏదైనా మూలాలు ఉన్నాయా ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది మేము మా ఇన్వెస్టిగేషన్లో పరిశోధించి వాళ్ళను కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చడానికి మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము ఈ మద్యం యొక్క విలువ సుమారు ఎనభై ఐదు వేలు ఇది వచ్చేసి మేము గవర్నమెంట్కి కాన్ఫిస్కేట్ చేయడం జరుగుతుంది అలాగే మాకు ఎటువంటి సమాచారం ఉన్నా కానీ తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ తెలంగాణ